నెల్లూరు నగరంలోని స్థానిక రాయాజీ వీధి ఆంజనేయ స్వామి దేవస్థానంలో ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా మైకేల్ దర్శకత్వంలో ప్రవీణ్ నిర్మాతగా వ్యవహరిస్తూ తన తొమ్మిదవ చిత్రంలో హీరోగా శ్రీరామ్ నటిస్తున్న మారాముడు అందరివాడు సినిమా పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. దేవస్థానంలో పూజా కార్యక్రమాలు నిర్వహించి తదనంతరం హీరో శ్రీరామ్పై మొదటి షాట్ను అమరావతి కృష్ణారెడ్డి క్లాప్ కొట్టగా చిత్రీకరణ ప్రారంభించారు. ఈ సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ నెల్లూరు జిల్లాలో ఇరవై రెండు సినిమాలు షూటింగ్లు జరుపుకుంటున్నాయని, నెల్లూరు సినిమా హబ్గా మారుతుందన్న ఆశాభావం వ్యక్తం చేశారు. సినీ హీరో శ్రీరామ్ మాట్లాడుతూ తన సినిమాలను ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు తెలిపారు. శ్రేయ రియల్ ఎస్టేట్ అధినేత బాబు అగస్టిస్ మాట్లాడుతూ ఈ సినిమా విజయవంతం కావాలని ఆకాంక్షించారు. ఆంజనేయ స్వామి దేవస్థాన అభివృద్ధి కమిటీ చైర్మన్ సూరిశెట్టి ఉమా, ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్లు దోనాల హరిబాబు, అమీర్ జాన్, శివలంకి జనార్దన్, చిత్ర నటీనటులు, సాంకేతిక సిబ్బంది, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
కెమెరా రాదు కదా, కెమెరా వాళ్ళకి రాదు కదా.
కెమెరా
కెమెరా రాదు.
కొంచెం అందరూ కొంచెం ఇటు సైడ్కి రండి. హీరో అక్కడే, అక్కడ నించోండి.
స్విచ్ ఆన్ చేశాను
రెడీ
సార్, స్విచ్ ఆన్ చేశాను.
సార్, రండి. Camera roll,
Action.
camera roll, action.
E S R productions number three మా రాముడు అందరివాడు, shot number one, take number one.
ఆ రాముడు బాణం వేసినప్పుడు తిరిగి ఉండదు. ఈ రాముడు అందరివాడు, ప్రతి ఒక్కరి గుండెల్లో మన అందరి వాడిని అవుతా, ప్రతి ఒక్కరి కష్టాన్ని తీర్చేవాడిని అందరూ శ్రీరాముడిని.
మమ్మల్ని ఆశీర్వదించండి. ఈ సినిమా మంచి హిట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. ఖచ్చితంగా ఈ ఊరికి పేరు తీసుకొని వస్తాం. ఎందుకంటే పుట్టిన ఊరికి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా ఎంతో నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను ఇక్కడ సినిమా తీయడం. అలాగే కృష్ణారెడ్డి గారు ఇరవై ఐదు కళాశాలలకి అధ్యక్షులుగా చేయడం నిజంగా నార్మల్ సాధారణ విషయం కాదు. ఆయన మమ్మల్ని ఇంత చిన్న చిన్న సినిమాల్ని పెద్ద సినిమాలని ఏది మనసులో పెట్టుకోకుండా నేను ప్రతి దానికి నేను ఎంకరేజ్ చేస్తాను, ప్రతి ఒక్కరికి మేము సహకరిస్తామని ఇంత దూరం రావడం నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. కాబట్టి మీడియా మిత్రులందరూ మా ఒక మూవీని సంబంధించి ప్రమోషన్లు చేయండి, అందరికీ తెలియజేయండి. అలాగే సార్ శ్రేయస్ అగస్టిస్ గారు, అలాగే ప్రతి ఒక్కరి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ మూవీ పెద్ద హిట్ కావాలి, మా అందరికి మంచి పేరు రావాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి.
చాలా సంతోషం. ఎంతో చరిత్ర గల ఆంజనేయ స్వామి గుడిలో అభివృద్ధి చైర్మన్ ఉమాగారి ఎప్పుడు ఫోన్ చేసినా కూడా సినిమా అంటే ఇక్కడ మూడోది స్టార్ట్ అవటం, వారు ఎంతో మాకు సహకరించబట్టే ఇంకా రాబోరోలో కూడా ఏ సినిమా మొదలైనా కూడా ఆంజనేయ స్వామి గుడిలోనే మొదలు పెట్టాలి. ఎందుకంటే శుభసూచకం. రెండు సినిమాలు బాగా స్పీడ్గా జరుగుతున్నాయి కాబట్టి దానికంటే మంచి మనసు మన అభివృద్ధి చైర్మన్ ఉమా గారు సహకారం ఉంది కాబట్టి ఈరోజు ఈరోజు షూటింగ్ స్టార్ట్ స్టార్ట్ అయింది. మా రాముడు అందరి వాడు, ఆ నిర్మాత మైకేల్ నసలాకే
అందరూ వాడు మైకేల్ నేను డైరెక్టరు, నిర్మాత ప్రవీణ్.
నిర్మాత ప్రవీణ్ గారు, వారందరి సహకారంతో సినిమా మొదలైంది. దానికి సినిమా ఇండస్ట్రీ మొదలైనప్పటి నుంచి తాను కష్టపడుతూ పేదవాడికి ఒక ఫ్లాట్ ఉండాలనే ఉద్దేశంతో న్యాయంగా ధర్మంగా చేస్తున్న మన అగస్త్య శ్రీఆర్ రియల్ ఎస్టేట్ వారు ఎప్పుడు కూడా సినిమా రంగానికి ఎవరెళ్ళినా కూడా కళాకారుడు ఎంతో నవ్వుతూ వారి కాఫీ ఇచ్చి వారి సహాయం చేసే మనిషి. ఈ మధ్యకాలంలో మా సినిమా ఇండస్ట్రీకి అగస్త్య గారు ఒక వరము వారు కాబట్టి.